కేంద్రంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరే విధంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలని BJYM రాష్ట్ర నాయకులు పిన్నింటి నరేందర్ రెడ్డి అన్నారు. సోమవారం చండూరు మండలం కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. సోమవారం చండూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో BJYM రాష్ట్ర నాయకులు పిన్నింటి నరేందర్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ, కేంద్రంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరే విధంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీని యువత ఆదర్శంగా తీసుకుని ఈ దేశం కోసం యువత పనిచేయాలన్నారు. రానున్న సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో మునుగోడు నియోజకవర్గంలో భారీ ఎత్తున bjp అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. అందుకు ప్రతి ఇంట bjp సభ్యత్వం ద్వారా పార్టీని బలోపేతం చేయాలని కోరారు. రానున్న ఏడాది కాలం పార్టీకి అత్యంత కీలకమైన సమయమని, ప్రతి కార్యకర్త వ్యక్తిగత పనులతో పాటు పార్టీ కోసం కొంత సమయాన్ని కేటాయించి పార్టీ బలోపేతం కోసం పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న యువమోర్చా మాజీ అధ్యక్షులు ఆస్కాని శ్రీను, పెసర్ల హరీష్, యువమోర్చా నాయకులు శంకర్, పెసర్ల గౌతమ్ తదితరులు పాల్గొన్నారు.